ఇలా ఇక్కడ అక్కడ అని కాదు, కేవలం హైదరాబాద్ మహానగరం శివారు ప్రాంతాలే కాదు, టోటల్గా తెలంగాణ వ్యాపితంగా ఉన్నటువంటి ప్రతి జిల్లాలో ఉన్న ప్రతి చెరువు, ప్రతి ప్లేసు కూడా కబ్జా గురవుతూనే ఉంది. మొత్తానికి చూస్తే కనుక ఏ ప్రాంతంలో అయినా సరే అధికారులు పొలిటీషియన్స్తో కుమ్మక్కయి, లేదా కొంతమంది బడాబాబులు ఇటు అధికారులతో పొలిటీషియన్స్తో కుమ్మక్కయి, ఇలా రకరకాల కాంబినేషన్స్తో మొత్తానికి చెరువుల్ని మాత్రం దర్జాగా కబ్జా చేసి పడేస్తున్నారు. భారీ భవనాల్ని, భారీ భారీ కాంప్లెక్స్ని కట్టిపడేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో మెదక్ జిల్లాలో ఉన్నటువంటి ఆందోల్ ఒక ఇంపార్టెంట్ నియోజకవర్గం, అలాగే ఒక మంచి సిటీ. మరి ఇటువంటి ఆందోల్లో గతంలో ఎలాంటి చెరువులు ఉండేవి, ఎటువంటి పరిస్థితులు ఉండేవి, ఇప్పుడు అక్కడ చెరువులు కానీ కుంటలు కానీ అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటి, ఈ వివరాలన్నీ అందించడానికి ప్రస్తుతానికి లైవ్లో మా కరస్పాండెంట్ ఉమాశంకర్ ఆందోళన నుంచి సిద్ధంగా ఉన్నారు. ఎస్ ఉమాశంకర్, ప్రస్తుతం ఆందోళనలో ఉన్నటువంటి చెరువుల పరిస్థితి ఏమిటి? ముఖ్యంగా అక్కడ నేను చాలాసార్లు విన్నాను పెద్ద చెరువు అనే పేరుతో కూడా చాలా పాపులర్ చెరువు ఒకటి ఉంది అని. మరి ఇటువంటి ప్లేసెస్లో సిచ్యువేషన్స్ ఏంటి? ప్రజెంట్ హైడ్రా లాంటి వ్యవస్థ జిల్లాలకు కూడా వ్యాపించాలని దాదాపు అన్ని జిల్లాల నుంచి కూడా వినతులైతే వస్తూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం. అలాగే hmtv చేపట్టినటువంటి చెరువు గుండె చెరువు కార్యక్రమంలో కూడా విపరీతమైనటువంటి ప్రజలంతా చూస్తూ కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి మీరున్న ప్లేస్లో అక్కడున్న సిచ్యువేషన్స్ ఏంటి ఉమా?
అందోల్ పెద్ద చెరువు సుమారు మూడు వందల రెండు ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. దీన్ని కనీసం ఒక డెబ్బై ఎనభై ఎకరాల వరకు కన్స్ట్రక్షన్ చేశారు. ఈ కమర్షియల్ కాంప్లెక్స్ పెద్ద పెద్ద బిల్డింగ్లు అక్రమ కట్టడాలు చేసి ఇరిగేషన్ అధికారుల నుండి అక్రమంగా ఎన్ఓసీలు పొంది కన్స్ట్రక్షన్ చేశారు చాలా మంది.
ఎస్ ఉమాశంకర్, అయితే ఒకటి చెరువులు తూములను కూడా మూసేసి మరి భవనాలను కట్టారు రియల్టర్లు అని చెప్తున్నారు. స్థానికుల నుంచి అక్కడ hmtv కూడా క్షేత్రస్థాయిలో కొన్ని కంప్లైంట్స్ తీసుకున్నప్పుడు వాళ్ళు కూడా చెప్తున్న అంశం, మేం ఇన్నాళ్ళు చెప్పుకునే అవకాశం లేదు, కానీ ఇప్పుడు ఒక అవకాశం దొరికింది, సో మా చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలను కూడా కాపాడుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ మాది కనుకనే మేము ఫిర్యాదు చేస్తున్నామని చెప్తున్నారు.
అవును,
సో స్థానికంగా ఉన్న అసలు ప్రజల నుంచి అసలు ఎలాంటి ఒక చైతన్యం కనిపిస్తోంది ఈ పర్టికులర్ ఆందోళన ప్రాంతానికి సంబంధించి?
చాలా మటుకు స్థానికుల నుండి స్పందన చాలా బాగానే వస్తుంది. హైడ్రాని కూడా అందోల్ మున్సిపల్కి విస్తరింపజేయాలని చెప్పేసి ఇక్కడ అక్రమ కట్టడాలని కన్స్ట్రక్షన్ ని డిస్మాండిల్ చేసి నీటి వనరులను కాపాడాలని కూడా చాలా మంది వినతులు వినిపిస్తున్నారు.
ఓకే ఉమాశంకర్, ముఖ్యంగా చూస్తే కనుక ఆందోళనలో కూడా ఉన్నటువంటి పెద్ద చెరువే కాకుండా ఇంకా చాలా ప్రాంతాలు కబ్జాకు గురయ్యాయి చెరువులన్నీ కూడా అని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆందోళనలో ఎన్ని చెరువులు ఉన్నాయి, ఆ చెరువులు కబ్జాకు గురైనటువంటి ప్రాంతాలను ఏమైనా గుర్తించడం జరిగిందా మనం? ఆందోళనలో ఉన్న చెరువుల లిస్ట్ ఏమిటి అసలు, అలాగే కబ్జాకు గురైన ప్రాంతాలు ఏమిటి?
అందోల్ పెద్ద చెరువు కబ్జాకు గురైంది. అన్నసాగర్ కూడా చాలా మటుకు కబ్జాకు గురైంది. చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న చెరువులు కూడా కొంచెం వెంచర్లు, అక్రమ వెంచర్లు చేసి ఇక ఎన్ఓసీలు పొంది అక్రమ వెంచర్లు ఏర్పాటు చేస్తున్నారు. చెరువులు కుంటలు చాలా కబ్జాకు గురైనాయి ఇక్కడ.
రైట్ ఉమాశంకర్, అంటే మీ మన కార్యక్రమం ప్రారంభించిన తర్వాత కూడా స్థానికుల నుంచి ఒక చైతన్యం కనిపిస్తోంది. సో మీ చుట్టుపక్కల ఎవరైనా అక్కడ లోకల్ పీపుల్ ఎవరైనా ఉన్నారా? వాళ్ళు మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా?
ఉన్నారు.
వాళ్ళతో మాట్లాడించండి ఒకసారి, వాళ్ళు ఏం చెప్తున్నారు? ఇప్పటికైనా ప్రభుత్వం ఒక స్పందన తీసుకొచ్చింది కాబట్టి వాళ్ళైనా కంప్లైంట్ చేస్తామంటున్నారా? వాళ్ళ నుంచి ఎలాంటి చైతన్యం కనిపిస్తుంది? మాట్లాడించండి వాళ్ళతో ఒకసారి. నమస్తే అండి.
హలో, నమస్కారం మేడం.
సార్, మీ పేరు?
నా పేరు డిబి నాగభూషణం.
హలో సార్, వినిపిస్తోందండి?
వినిపిస్తుంది మేడం. నా పేరు డిబి నాగభూషణం మేడం.
Sir, okay sir. ఇప్పుడు ఆక్రమణలు జరిగాయన్న విషయాన్ని అయితే స్థానికంగా చాలామంది గుర్తిస్తున్నారు. మీ దృష్టిలోకి ఏమైనా వచ్చాయా ఆక్రమణలు జరిగినట్టుగా? ఎవరైనా అధికారులకు మీరు ఫిర్యాదు చేయడం జరిగిందా?
ఇంతకు ముందు ఇరిగేషన్ లో కూడా మేము చాలా సార్లు ఫిర్యాదు చేయడం జరిగింది మేడం. ఎంఆర్ ఆఫీస్ కానీ కలెక్టర్ కానీ ఇరిగేషన్ వాళ్ళకు కూడా చాలా సార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఎంత మాత్రం స్పందించడం లేదు మేడం. క్లియర్ గా మేము దాన్ని ఉన్న బఫర్ జోన్ ఎఫ్టీఎల్ లో కట్టిరు కానీ ఎన్నో సార్లు కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వెలిసిన అన్ని ఈ బిల్డింగ్లు అన్ని కూడా అవి బఫర్ జోన్లు అన్ని ఎఫ్టీఎల్ ఉన్నాయి. అటు కూడా మేము ఎంఆర్ఓ గారి కానీ కలెక్టర్ గాని కంప్లైంట్ చేయడం జరిగింది. ఇరిగేషన్ వాళ్ళైతే ఇక్కడ వచ్చిన చూసిన దాఖలాలు కూడా లేవు మేడం. ఎన్నో సార్లు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. మేము కంప్లైంట్స్ ఇచ్చిన కాగితాలు కూడా మా దగ్గర ఉన్నాయి. వాళ్ళని కూడా వాళ్ళ పేరు మీద కూడా వాళ్ళు కూడా ఎన్నడూ కూడా ఎన్ఓసి సర్టిఫికేట్ దొంగ సర్టిఫికేట్లు కొంతమందికి ఇవ్వడం జరిగింది ఒకరిద్దరికి. అవి కూడా దొంగ సర్టిఫికేట్లు ఇచ్చారు మేడం. వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం మేడం.
ఓకే అండి, అంటే మీరు కంప్లైంట్ చేసాం గతంలో, కానీ అధికారుల నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదని చెప్తున్నారు. కానీ ఇప్పుడు హైదరాబాద్లో హైడ్రా లాంటి ఒక వ్యవస్థ పెట్టారు. మీరు ఆధారాలతో కంప్లైంట్ చేస్తే కనుక తప్పకుండా చర్యలు తీసుకుంటామని కమిషనర్ రంగనాథ్ కూడా చెప్తున్న నేపథ్యంలో ఈ టైంలో ధైర్యంగా ముందుకొచ్చి మీరు కంప్లైంట్ చేసే ప్రయత్నం చేస్తారా? చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలను కాపాడుకునే క్రమంలో మీరు కూడా ఒక బాధ్యత తీసుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారా?
ఎగ్జాక్ట్లీ మేము కంప్లీట్ చేస్తాం మేడం.
ఓకే.
కంప్లీట్ గా మా దగ్గర ఏమేమి సర్టిఫికేట్ ఉన్నాయో మేము ఎన్నిసార్లు కంప్లీట్ చేసామో హైడ్రా రంగనాథన్ గారికే మేము కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇమీడియట్లీ ఇవాళ హైడ్రా అక్కడ హైదరాబాద్ లో చేస్తున్న చాలా సూపర్ మంచి పద్ధతి. ఇక్కడ కూడా మా జోగిపేట ఆందోళన చెరువు మూడు వందల ఎకరాలు మూడు వందల రెండు ఎకరాలు చెరువును వంద ఎకరాల వరకు కబ్జా చేయడం జరిగింది మేడం. కళ్ళ కట్టినట్టు ఇరిగేషన్ వల్ల కానీ ఎంఆర్ఓ గారు కానీ ఇక్కడ ఉన్న ఆర్డీఓ కండ్లకు కట్టినట్టు కనిపిస్తుంది మేడం. వాళ్ళు ఏ చర్య కూడా తీసుకోవడం లేదు. ఎన్నిసార్లు కంప్లీట్ చేసినా ఈసారి మేము హైడ్రా వచ్చింది కనుక ఇలా హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి కంప్లీట్ చేస్తామని తెలియజేస్తున్నాం
ఎస్, అంటే మీరు ఇప్పుడు ఒక చైతన్యంతో ముందుకొచ్చారు కాబట్టి hmtv కూడా ఒక వేదిక కల్పించింది కనుక ఇప్పుడు మీ ద్వారా మీలాంటి మరికొంతమందికి ఇన్స్పిరేషన్ ఇవ్వటం కోసం, అలాగే మీరు అధికారులకు ఏమైనా చెప్పాలనుకుంటే ఆందోళన ప్రాంతంలో ఉన్న చెరువుల విషయంలో కానీ, రాష్ట్ర వ్యాప్తంగా ఆక్రమణలు గురైన చెరువుల విషయంలో కానీ మీరేం చెప్పాలంటే చెప్పమంటే ఏం చెప్తారు?
మేడం.
చాలా మంది ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ కుంటలు కానీ చెరువులు కానీ కబ్జా చేయడం జరిగిందని క్లియర్ గా చెప్తాం మేడం. మేము మేము రైట్ రిటర్న్ లో ఎన్నిసార్లు కలెక్టర్ గారికి ఇచ్చినాము, ఇరిగేషన్ వాళ్ళకి ఇచ్చినామని ధైర్యంగా మేము చెప్తాం మేడం.
రైట్, thank you అండి మీ స్పందన తెలియజేసినందుకు. అలాగే మీరు చేస్తున్న ఈ ప్రయత్నం మీలాగే మరికొంతమంది కూడా ముందుకు రావాలని ఆశిస్తున్నాం. సో ఓవరాల్గా ఈరోజు మనం చూసాం కరీంనగర్, మెదక్తో పాటుగా చాలా ప్రాంతాల్లో, ఆందోల్ ముఖ్యంగా ఇలాంటి ప్రాంతాల్లో కొన్ని వందల చెరువులు, వేల చెరువులని చెప్పాలి, చిన్న పెద్ద కలుపుకొని ముఖ్యమైన చెరువులతో పాటుగా చిన్న పెద్ద చెరువులు అయితే కుంటలుగా మార్చేసి పూర్తి స్థాయిలో ఆక్రమించేశారు. మరీ ముఖ్యంగా రియల్టర్లు అటు అధికారుల ద్వారా అనుమతులు పొంది కూడా నిర్మాణాలు చేపట్టడం, వాటిని వినియోగదారులకు అమ్మేయటం అన్నీ జరిగిపోయాయి. సో ఇప్పుడు ఒకవేళ ప్రభుత్వం ముందుకు వెళ్ళి చర్యలు తీసుకున్నా కూడా ప్రజల నుంచి వచ్చే ఒక వ్యతిరేకత అనేది వస్తుంది. సో ఆ రోజు దీనికి ఒక పరిష్కారం అనేది చాలా క్లిష్టతరం అవుతుంది అని ఊహించి ఒక ప్రీ ప్లాన్డ్గా ఆక్రమణలు అయితే జరిగిపోయాయి. అలాంటి ప్రభుత్వం మీద వ్యతిరేకత కూడా కొన్ని చోట్ల మనం చూస్తున్నాం. ఇక్కడ వినియోగదారుడు మోసపోతున్నాడు, అటు ప్రభుత్వ అధికారులు కూడా నాయకుల ఒత్తిడితో అవినీతి చేయాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఏదేమైనా సమస్య పరిష్కారం అనేది మొదలైంది. పూర్తి స్థాయి ప్రక్షాళన జరిగే వరకు కూడా ప్రభుత్వం హైడ్రా ఒక మొండి పట్టుదలతో ముందుకు వెళ్తున్నారు. దానికి కూడా మనందరి సపోర్ట్ తప్పనిసరిగా ఉండాలి. కష్టమైన భవిష్యత్ తరాల కోసం ఒక మంచి ప్రయత్నం జరుగుతున్నందుకు మనం కూడా ఒక అడుగు ముందుకు వేసి ప్రభుత్వానికి సపోర్ట్గా నిలవాల్సిన అవసరం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఏమంటారు మీరు?
ఎస్, ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే hmtv కూడా ఒక గురుతర బాధ్యతగా తాను నెత్తి మీదకి తీసుకుని చెరువు గుండె చెరువు పేరుతో కూడా రకరకాల కథనాలు, అంటే ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో, కేవలం హైదరాబాద్ అండ్ రంగారెడ్డి జిల్లాలోనే కాకుండా శివారు ప్రాంతాల్లోనే కాకుండా దాదాపు జిల్లాల వ్యాప్తంగా కూడా ప్రతిరోజు రెండు గంటలు లైవ్ కార్యక్రమాలు కానీ అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారాలు, వారి వారి అభిప్రాయాలు, ఎవరెవరు ఏమనుకుంటున్నారు, లోకల్గా ఉండేటువంటి వాళ్ళంతా కూడా, అలాగే చెరువుల పరిరక్షణ సమితులు ఉన్నాయి, వీళ్ళంతా వాళ్ళ అభిప్రాయాలన్నీ కూడా తీసుకుంటూ ఉన్నాం. మొత్తానికి hmtv చేపట్టినటువంటి గత మూడు నాలుగు నెలల నుంచి చేస్తున్న చెరువు గుండె చెరువు కార్యక్రమం ద్వారా ప్రభుత్వంలో కూడా ఇన్ఫ్యాక్ట్ కదలికొచ్చి హైడ్రా లాంటి ఒక సంస్థ ఏర్పడడం, ఆ సంస్థకు సంబంధించి కూడా ముందుకు వెళ్ళడం, అలాగే అక్రమ నిర్మాణాలని చెరువుల పరిరక్షణలో భాగంగా వాళ్ళు ముందుకెళ్ళడం కూడా జరుగుతూ వస్తోంది, మనం చూస్తూ ఉన్నాం.
ఎస్, వాస్తవాన్ని వాస్తవంగా కళ్ళకు కట్టే ప్రయత్నం hmtv చేస్తోంది కనుక మీ అందరి సపోర్ట్ కూడా ఉండాలి. ఈ డిజిటల్ ప్లాట్ఫామ్లో వచ్చే అవాస్తవాలు నమ్మకుండా నిజంగా ఆక్రమణకు గురైతే కనుక hmtv స్ట్రింగర్ are ప్రతినిధి మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ధైర్యంగా అక్కడ జరిగిన ఆక్రమణల గురించి తెలియచేయండి.
ఎస్ ఎస్
ఇది ఇవాల్టి కరీంనగర్ అలాగే మెదక్ జిల్లాలకు సంబంధించిన పూర్తి సమాచారం. రేపు మరో మరికొన్ని జిల్లాలకు సంబంధించి అక్కడి ఆక్రమణలకు సంబంధించి మీ అందరి దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది hmtv. Keep watching.
Yes, వార్త ఆగదు, నిజం.